నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు తన అద్భుతమైన నటనతో తెలుగు ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయారని మేయర్ గంగాడ సుజాత అన్నారు. అక్కినేని కళా పరిషత్ వారి ఆధ్వర్యంలో సివిఎన్ రీడింగ్ రూమ్ ఆవరణలో నిర్వహించిన అక్కినేని వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న చెన్నకేశవ వారి దేవస్థానం చైర్మన్ ఈదుపల్లి గురునాథం, జిల్లా రంగభూమి కళాకారుల సంఘం అధ్యక్షుడు బేతంశెట్టి హరిబాబు, సిహెచ్ లక్ష్మీనారాయణ, మండవ శ్రీనివాసరావు, ఎన్నూరి నాగేశ్వరరావు, ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు పొన్నూరు వెంకట శ్రీనివాసులు, సయ్యద్ ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన అక్కినేని అభిమానులను మేయర్ ఘనంగా సత్కరించారు.
ఉందని ఉందని ఎవరు చెప్పారు? అక్కినేని కళా పరిషత్తుకు సంబంధించినటువంటి ఎంబ్లమ్ని తీసావా?
మరపురాని మహామనిషి వంటి వ్యక్తి ఎవరూ లేరు.
ఏఎన్ఆర్ కళా పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో అక్కినేని నాగేశ్వరరావు గారి హండ్రెడ్ ఇయర్స్ వారి బర్త్డే, వారు జన్మించి హండ్రెడ్ ఇయర్స్ అయితే చనిపోయి పది సంవత్సరాలు. మరి ఈ సందర్భంగా నాగేశ్వరరావు గారు ఎప్పుడు కూడా కళలకి వారు ఎప్పుడు నిలువెత్తు విగ్రహం. ఏంటంటే ప్రతి వారం కూడా, లేదంటే ప్రతి సెకండ్ సాటర్డే, ప్రతి నెల ఏదో ఒక రోజున మరి ఈ రకంగా కళాపోషణ చేస్తూ వారు బ్యాంక్ ఎంప్లాయీ, వారికి మొదటగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే అందరం కూడా చాలా బిజీ షెడ్యూల్గా ఉన్నప్పటికీ కూడా ఈ రోజున కళలు అంటే మనకి మన భారతదేశంలో అరవై నాలుగు కళలలో లలిత కళలు ఐదు, అన్నిటికన్నా కూడా గొప్పది ఏమిటంటే సంగీతం. సంగీతానికి రాళ్ళు కూడా కరిగాయని అనేక జబ్బులను కూడా నయం చేయించగలిగే యొక్క మరి ఆ అత్యున్నతమైన భాగం ఏదైనా ఉంది అంటే అది సంగీతానికి మాత్రమే ఉందని చెప్పి మనం ఎప్పటి నుంచో తెలుసుకుంటున్నది. పూర్వకాలం కూడా చాలా నిరూపణ కూడా అయినటువంటి సందర్భాలు. అనేక మంది సినిమా యాక్టర్స్ మనల్ని ఆనందింపజేయడానికి రకరకాల వేషధారణ చేస్తూ మనల్ని సంతోషపెట్టడం అనేది వారి యొక్క దినచర్యగా ఒక వృత్తిగా తీసుకోవడం జరిగింది. అందులో ఎన్టీఆర్ గారికి, ఏఎన్ఆర్ గారికి అభిమానులు వారు ఉన్నా లేకపోయినా కూడా ఈ యొక్క భూమి ఉన్నంత వరకు కూడా వారి అభిమానులు ఉంటూనే ఉంటారు. ఎందుకంటే అప్పటి కళలు, అప్పటి యాక్షను. అంతేకాకుండా ఇప్పుడు వారి యొక్క విగ్రహాన్ని విగ్రహావిష్కరణకి మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మా ప్రీతమ మన ప్రీతమ నాయకులు, మన ఒంగోలు ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిలో ఉండే గొప్పతనం నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే మనం అంటాం అలాంటి వాళ్ళని చూసి జగమెరిగిన బ్రాహ్మణునకు జయమేళ అంటే వారు ఎవరు ఏది అడిగినా సరే చేతికి ఎముక లేని వ్యక్తిగా మనం ఎప్పుడో మహాభారతం టైంలో కర్ణుడిని చూసాము. అంటే కర్ణుడు ఎవరు ఏది అడిగినా చివరికి తన ప్రాణం అడిగినా ఇవ్వగలిగిన మనస్తత్వం కర్ణుడికుంటే, ఈరోజు మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ చూస్తే వారి పేర్లు చూశారు కదా, మనకి ఏది ఏర్పాటు చేయాలన్నా అందులో నేనున్నాను. ఈ ఒంగోలులో అసలు అలాంటి ఎమ్మెల్యే ఉండటం చాలా అరుదు. అలాంటిది మరి ఇలాంటి మన అందరి మనస్తత్వాలు రకరకాలు, అంటే మనకి ఇక్కడ అనేక కులాలు, మతాలు, భాషలు, మనస్తత్వాలు అన్నీ ఉన్నటువంటి మన మధ్య అందరూ మెచ్చిన నాయకుడు అంటే కొంతమందికి ఒక నాయకుడు కొందరికే నచ్చుతారు, కానీ అందరికీ నచ్చిన నాయకుడు బాలినేని శ్రీనివాస్.
ఈరోజు ఈ ఒంగోలు మహాపట్నంలో నాగేశ్వరరావు గారి విగ్రహావిష్కరణ జరగటం యాదార్చికంగా చాలా గొప్ప విషయం. భారతీయులు గర్వించదగ్గ గొప్ప నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన నటించిన పాత్రలు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల మహనీయులు నటి మహనీయుల పాత్రలు ధరించిన ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఆయన ఒక్కడే.
అలాగే మచిలీపట్నం నుంచి వచ్చినటువంటి జి రామబ్రహ్మం గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన మండు శ్రీనివాసరావు గారు,
మరియు తదితర పెద్దలందరూ.
జి రామబ్రహ్మం గారు మచిలీపట్నం నుంచి వచ్చారు. ఆనతి గురుబ్రహ్మం గారు, ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ మల్లికార్జున గారు, వారిని కూడా. అలాగే విజయ్ గారు, ఓకే ఇర్మియా గారు నా దగ్గర అంటే రాజేష్ గారు చేస్తున్నారుగా పేరు. తబలా శివ గారు ధన్యవాదాలు చెబుతున్నాం. ముందుకు నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు,
అది నిలబడి పట్టుకోండి. కృష్ణ గారిని ఆశీర్వదిస్తూ రెండు మాటలు.
కూర్చోండి.
రాజమండ్రిలో.